అందరికీ నమస్తే అండి. నాకు పేర్ని నాని చూస్తూ ఉంటే భలే కామెడీగా అనిపిస్తూ ఉంటుందండి. అప్పుడే ఏడుస్తాడు, అప్పుడే నవ్వుతాడు, అప్పుడే బతిమాలతాడు, అప్పుడే భయపడతాడు. స్టార్టింగ్లో తన భార్య పైన రేషన్ బియ్యం దొబ్బేశారు కదా, ఆ కేసులో వాళ్ళ భార్య పైన కేసు నమోదైతే ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చినంత పని చేశాడు. ఆల్మోస్ట్ కళ్ళ నీళ్ళు తిరిగేసింది, ఆల్మోస్ట్ ఏడుపు ఒక్కటే తక్కువ. తర్వాత మహిళ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆవిడ అరెస్టుకు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోవాలా? ఒప్పుకోకపోతే ఈ పనుడే, ఈ పెద్ద మనిషే పేర్నానియే ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన మహిళల జోలికి వెళ్ళడం, ఈ విషయంలో మెచ్చుకోవాలని చెప్పేసి ఈ పనుడు చెప్పాడు. ఇవాళ ఏమని మాట్లాడుతున్నా తెలుసా? 29లో మేము అధికారంలోకి వస్తాము, 29లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని కూడా లోపల ఉంచము, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, తర్వాత తెలుగుదేశం నాయకుల్ని అందరినీ కూడా పుష్కరాల్లో చనిపోయారు కదా, ఆ కేసు మళ్ళీ పెట్టించి తిరగతోడి ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత కేసులు పెట్టించి చంద్రబాబు నాయుడు గారు లోపలేస్తామని బెదిరేస్తున్నారు. ఒకసారి వినిపిస్తా చూడండి.
ఇదే సంస్కృతి, ఇట్లాంటి తప్పుడు కేసుల సంస్కృతి మీరు ఈ సమాజానికి, ఈ లోకానికి, ఈ రాష్ట్రానికి సాంప్రదాయంగా అలవాటు చేసి వెళ్తే, నేను ఒకసారి చంద్రబాబు నాయుడిని, ఈ రాష్ట్ర డీజీపీ గారిని ఇద్దరిని ప్రశ్నిస్తున్నా. ఇటువంటి తప్పుడు పనులు, తప్పుడు కేసులు, తప్పుడు సాంప్రదాయాన్ని ఈ రాష్ట్రానికి మీరు అలవాటు చేస్తే, ఆనవాయితీగా ఇచ్చెళ్తే,
అలవాటు చేసిందిరా మీరే సొంట. ఎవడు అలవాటు చేశాడు? ఎవడు తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేశారు? తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసులు పెట్టి ఈ ఆనవాయితీని అలవాటు చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? ఎవరికైనా మీరు ఉపన్యాసాలు చెప్పేది? పేర్ని నాని ముసలాళ్ళు లేరు, 70 ఏళ్ళ వృద్ధురాలను కూడా అరెస్ట్ చేశారు చివరికి. మీ పాలనలో తెలుగుదేశం కార్యకర్తలు మొదలు ముసలా లేదు, ముతకా లేదు, వయసుతో సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారా లోపలేసేయండి. ఎవరి మీద ఏ కేసులు అరెస్ట్ చేశారా నాకు అర్థం కాలా. చంద్రబాబు నాయుడు గారి పైన మీరు పెట్టిన కేసు ఏంటి? మీరు నిరూపించింది ఏంటి? అందులో ఏమీ లేదు. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా, మళ్ళీ వచ్చి తిరగ తీసేస్తారా? చూద్దాంలే వచ్చినప్పుడు మాట. అంత త్వరగా రాస్తారా మిమ్మల్ని?
2015-16లోనో రాజమండ్రిలో కృష్ణా పుష్కరాల్లో మీరు, మీ శ్రీమతి గారు, మీ అబ్బాయి, మీ వంది మాగదులు అందరూ కలిసి గోదావరిలో బుడుంగని ముక్కు మూసుకుని 3 సార్లు మునిగింది. సినిమా తీయటానికి బోయపాటిని తెచ్చుకుని సినిమా తీయటం వల్ల ఒక్కసారిగా మీరు గేట్లు వదలటం వల్ల 30 మంది ప్రాణాలు కోల్పోతే, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే, రేపు మళ్ళీ జగన్ గారు వచ్చిన తర్వాత ఆ 30 మంది కుటుంబాల్లో ఇంట్లో వాళ్ళ కూతుళ్ళో, కొడుకులో, తమ్ముళ్ళో, చెల్లిలో, భార్యలో వచ్చి జగన్ గారికి కేసిస్తే రేపు చంద్రబాబు నువ్వు 302 కింద 30 మందిని చంపావని ముద్దాయి అవుతావా అని అడుగుతున్నాను.
2019 నుంచి 24 వరకు ఏం చేశారు? ఏమన్నా 5 ఏళ్ళు పరిపాలించారు కదా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వక ముందు నేను అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారిని 45 రోజుల్లో లోపలేస్తాను అన్నాడు. 45 రోజులే, నాకు బాగా గుర్తు ఇప్పుడు కూడా. అధికారంలోకి వచ్చిన తర్వాత కలెక్టర్లకి అధికారులకి ఏమైనా ఆదేశాలు ఇచ్చాడు చెప్పనా? ఏదో ఒక అవినీతి తవ్వండి, ఫైల్స్ అన్నీ తిరగేయండి, ఎక్కడో ఉదికిన ఏదో ఒకటి దొరుకుద్ది, అది దొరికితే ఆ అధికారికి నేను ప్రమోషన్ ఇస్తానన్నాడు. ఆ రకరకాల వ్యాఖ్యలు చేశాడు. తర్వాత అబ్బో చాలా ప్రయత్నాలు చేశారు. ఏం చేశారు? ఏ అప్పుడు గుర్తుకు రాలేదా ఈ పుష్కరాలకు సంబంధించి? గుర్తు రాలేదా? 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఇక్కడికి వచ్చి అప్ప భయకోలు చెప్తున్నాడా? ఎవడి మీద ఏ తప్పుడు కేసులు పెట్టింది? మీ నాయకులు మీ కార్యకర్తల పైన తప్పుడు కేసులు, ఇగో పలానా వ్యక్తి పైన తప్పుడు కేసులు పెట్టి లోపలేసారు అని చెప్పు, పేర్లు చెప్పు. పేర్లు చెప్తే మేము చెప్పేది ఏముంది, జనానికి అర్థమవుద్దిగా. వల్లభనేని వంశీయా, పోసాని కృష్ణమురళయ్య, పిన్నెల్లి రామకృష్ణారెడ్డా, లేదంటే మీ సైకో కార్యకర్తలు బోరుగడ్డ అనిల్ గడా, ఇంటూరి రవికిరణ, వర్రా రవీందర్ రెడ్డా, ఎవడో ఎవడ పైన అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి లోపలేశారు. ఎవరి మీద? ఒకవేళ అన్యాయంగా అక్రమంగా వేయాలంటే నువ్వెందుకు మాట్లాడతావు? నువ్వు అంత స్వేచ్ఛగా మేము వస్తే వేస్తాం ఇలాంటి పదాలు మీరెందుకు మాట్లాడగలుగుతారు? మాట్లాడే అవకాశం మీకు కల్పిస్తారా? మీ ఆవిడ పైన కేసు పెడుతున్నావు, కుక్కట్టి ఏడ్చేసావా? ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి వార్నింగ్లు ఇచ్చేస్తున్నావా? నాకు అదే నవ్వు అనిపిస్తూ ఉంటుంది. అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు. సారీ, అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఈ పద్ధతే మంచిది కాదబ్బాయి. ఏదైనా సరే మన అధికారంలో 5 ఏళ్ళు ఉండి వచ్చాం అనే సోయిలో మనం ఉంటే బాగుంటుంది. దొరికినోడిని దొరికినట్టు, మాట్లాడినోడిని మాట్లాడినట్టు, చిన్న లేదు పెద్ద లేదు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక పోస్ట్ పడిందా తోసేని కేసులు పెట్టి లోపల. అర్ధరాత్రులు అపరాత్రులు లేవు, వయసుతో సంబంధం లేదు, దొరికినట్టు దొరికినట్టు లోపల వేసేయడమే. ఒకరిని కాదు ఇద్దరిని కాదు కొన్ని వేల మందిని అరెస్ట్ చేశారు తెలుగుదేశం కార్యకర్తల పైన, వందల మందిని కేసులు పెట్టారు. ఒకరి పైన ఇద్దరు కాదు, కొన్ని వందల మందుల పైన కేసులు పెట్టారు. ఏమైంది? ఏం తెలిసిరయ్యా? తెలిసిందేం లేదు. కొన్ని మేము ఏమైనా నేరాలు చేసామా? ఆర్థిక నేరగాళ్ళమా? లేదంటే ఏమైనా చెదురు మెదురు అల్లరి ఏమైనా చేసామా ఏమన్నా? లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించినందుకు కేసులు పెట్టి లోపలేశారు. ఇవాళ ఇక్కడికి వచ్చి ఎవరిని బెదిరించేస్తున్నావు నువ్వు? మేము అంటే జనరల్గా మేము వచ్చిన తర్వాత ఇలా చేస్తాం అలా చేస్తాం అది వేరే.
పోసాని కృష్ణమురళి ఉద్దేశించి, ఆ వల్లభనేని వంశీని ఉద్దేశించి వాళ్ళ అమాయకులు వాళ్ళ పైన కేసులు పెట్టి మిమ్మల్ని వచ్చినా తిరగదీసేస్తా అంటే ప్రజలు ఎవరైనా ఓటేస్తారని మీకు? ఎవరైనా సరే మీ కార్యకర్తలే మీకు ఓటేయరు. ఓహో, నీ మీద మొన్న సింగయ్య ఘటన అందులో కేసు పెట్టారనా? కారులో ఉన్నావుగా పేర్ని నాని, అది హిట్ అంటాను కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో పాటు నువ్వు కూడా కారులో ఉన్నావు కదా. నువ్వు ఉన్నావు, విడదల రజనీ ఉంది, వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. సంఘటన జరిగింది, కారు కింద ఒక వ్యక్తి పడ్డాడని చెప్పి మనకు తెలుసు. తెలిసిన తర్వాత ఒక మాజీ మంత్రిగా, ఒక ప్రజాప్రతినిధిగా నీ బాధ్యతగా పోలీసు వారికి సమాచారం తెలియజేయాలి అనే ఇంగిత జ్ఞానం మీకు లేదా? పైగా పోలీసు వారికి తప్పుడు సమాచారం ఇచ్చారు. ఏం చేయాలి? బాకారు కిందే పడ్డాడని చెప్పేసి అని వాహనాన్ని అక్కడికక్కడ నిలిపేసి తర్వాత మనం ఏం చేయాలో అది చేయాలి. వెళ్ళి వచ్చేసిన తర్వాత తెలిసిందంట. మరి హిట్ అండ్ రన్ గుద్దేసి వెళ్ళిపోతే ఖచ్చితంగా కారు నడిపిన వ్యక్తి, కారు యజమాని, కారులో ఎవరుంటే వాళ్ళు, వాళ్ళపైన చట్ట ప్రకారం కేసులు నమోదవుతాయి. అందులో భాగంగానే నమోదు చేశారు. నిన్నేం అరెస్ట్ చేయలేదుగా. ఒకవేళ చెయ్యాలి, ఒకవేళ నిజంగా అంత ఘోరమైన పరిపాలన చేసుంటే నువ్వెందుకు మాట్లాడతావు? జగన్మోహన్ రెడ్డి బయట ఎందుకు తిరుగుతాడు? మిగిలిన నాయకులు ఎందుకు ఇష్టానుసారంగా మాట్లాడతారు? నువ్వు ఇంత ధైర్యంగా, ఇంత స్వేచ్ఛగా వార్నింగ్ ఇవ్వగలుగుతావా? లాజికల్గా ఆలోచించండి. నీ పైన అక్రమ కేసులు పెట్టి లోపలేస్తున్నావు అనే మాట నిజమైతే కనుక నువ్వు ఎంత స్వేచ్ఛగా ఎందుకు మాట్లాడతావు? ఎంత బహిరంగంగా ఎందుకు వార్నింగ్లు ఇచ్చేస్తావు? నీకు అంత ధైర్యం ఉండిదా? నీకు అంత ధైర్యం ఉందా అసలు? లేదుగా. మనం అప్పటికే పోయేసుకుంటాం చూస్తూ. ఏ పేర్ని నాని, ఈ మాటలన్నీ చెప్పమాకు. ఈ కలిబొల్లి మాటలు, ఈ చిన్నపిల్లల బెదిరింపులు 19 నుంచి 24 వరకు మేము చూసేసాం. ఏ చిన్నపిల్లల బెదిరింపులాగా ఉంటుంది. ఏ అత్త నిన్న అడేసిది ఉండదు, చచ్చేది ఉండదు. ఒక నేను లెగితే మనిషిని కాదండి, లెగిసేది ఉండదు, చచ్చేది ఉండదు. ఈ బెదిరింపులన్నీ చూసేగా వచ్చాం ఇక్కడ దాకా. నువ్వు దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్నావు. మనం మైకి పెట్టుకొని మాట్లాడేదంతే ఏం ఉండదు అక్కడ, ఊరికే షోయింగ్ అంతే. ఇక నువ్వు అక్కడ నువ్వు మాట్లాడినా ఇక్కడ నేను మాట్లాడినా చేసేది సచ్చేది ఏమి ఉండదు. ఆ ఊరికే బెదిరింపులు, రూమ్లో కూర్చొని మేము కేకలేసేస్తాం, మీరేమో 10 మంది కార్యకర్తలు పట్టుకుని మీరు అక్కడ కేకలేస్తారు. ఇద్దరికి పెద్ద తేడా ఏం లేదు కదా. అయితే మేము కార్యకర్తలు, మీరు నాయకులు. ఆ వ్యత్యాసం ఒకటే ఉంది. మేము మాట్లాడినట్టుగా మీరు మాట్లాడకూడదు. మీరు విమర్శించారు కదా అని చెప్పేసి మిమ్మల్ని కూడా మేము వేసేస్తామని చెప్పి మేము మాట్లాడకూడదు కదా. తప్పు చేసినోడికి ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షిస్తారు. తప్పు చేయకపోతే నీలో ధైర్యంగా మాట్లాడచ్చు, తప్పే ఉంది. కానీ అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరిని అక్రమ కేసులు పెట్టి లోపలేసారన్న మాత్రం సమంజసం కాదు. అది మాత్రం వాస్తవం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి బాగా.